వారందరూ కలవరపడ్డారు. హేరోదు లాగా వారు ఎందుకు కలవరపడ్డారండి? వారి కోసమే కదా, మన కోసమే కదా దేవుడు పుట్టాడు. మనల్ని రాజ్యాన్ని పరిపాలించడానికే కదా మనకు ఒక రాజు పుట్టాడని నిత్యానందంతో నింపబడాల్సిన సమయంలో వారు కలవరపడ్డారు అంటే వారు దేవుని గురించి పూర్తిగా తెలుసుకోలేదండి. దేవుడు మాకు వాగ్దానం ఇచ్చాడు, దాన్ని నెరవేర్చారని మరచిపోయారు. నువ్వు నేను కూడా ఆయన గురించి పూర్తిగా నువ్వు నేను తెలుసుకున్నట్లయితే, నువ్వు నేను ఆయన సన్నిధిలో ఎక్కువ సమయం గడిపి ఎక్కువగా ఆయన కార్యాలలో ఆయన వాక్యాన్ని గురించి కానీ నువ్వు ఎట్లా అయితే ఆయన వాక్యాన్ని ఎక్కువగా తెలుసుకున్నప్పుడు ఆయన ఎంత గొప్పవాడో తెలుస్తుంది. అప్పుడు నువ్వు నేను అత్యానందంతో నింపబడతావండి. జ్ఞానులు చెప్పినప్పుడు యెరూషలేములో వారందరూ కలవరపడిపోయారు, పూర్తిగా తెలుసుకోలేదు. నువ్వు నేను ఆ స్థితిలో ఉండకూడదండి. నువ్వు నేను దేవుడి గురించి ఎక్కువగా తెలుసుకున్నట్లయితే దేవుడు పరిపూర్ణమైన సంతోషంతో నింపాలనుకుంటున్నాడు.